నమస్తే, welcome to K6. ప్రస్తుతం మనం నోవా లైఫ్ హాస్పిటల్ వద్ద ఉన్నాం. 4 సంవత్సరాలుగా నిజామాబాద్ ప్రజలకి సేవలను అందిస్తూ 4th anniversary celebrate చేసుకోబోతుంది. 16th ఇక్కడికి రాశిఖన్నా రాబోతున్నారు. 4th anniversary సందర్భంగా రోబోటిక్ మిషన్ని ప్రారంభించబోతున్నారు. నిజామాబాద్ నగరంలోనే మొట్టమొదటిసారి రోబోటిక్ సర్జరీ చేయనున్నారు నోవా లైఫ్లో. నోవా లైఫ్ మరి ఇన్ని 4 సంవత్సరాలుగా ఇక్కడ నగర ప్రజలకి ఎలాంటి సేవలు అందించారు, ఎలాంటి చికిత్సలు చేశారు, ఇక ముందు రోబోటిక్ మిషన్ ద్వారా ఏమేం చేయబోతున్నారు అనే విషయాలని లోపలికి వెళ్ళి డాక్టర్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నోవా లైఫ్లోని MS ortho MCH gold medalist doctor Naveen Mallu గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ముందుగా 4th anniversary సందర్భంగా K6 తరపున శుభాకాంక్షలు సార్. 4 సంవత్సరాలుగా నిజామాబాద్ నగర ప్రజలకి సేవలు చేయడం ఎలా అనిపిస్తుంది?
First of all, thank you, madam. నా actually I'm very proud feeling because నేను ప్రాపర్ నిజామాబాద్ ఇయన్ కాబట్టి యాక్చువల్లీ నేను ఇక్కడ 4 ఇయర్స్ నోవా అంటే 4 ఇయర్స్ నుంచి నోవా లైఫ్ నడిపిస్తున్నా. That's why I'm feeling very proud and happy. నా పేషెంట్స్ అందరు అంటే హ్యాపీ, పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నా కాబట్టి నాకు కూడా పాజిటివ్ ఒకటి యాటిట్యూడ్తోని నేను ఇంకా ఫర్దర్కి మూవ్ అవ్వాలి అట్లా కనిపిస్తుంది కాబట్టి I'm very much happy. Actually నా experience I would like to that కి Nizamabad working as a doctor I'm very very happy actually.
Okay sir, అలాగే ముందు ముందు ఇంకా ఎలాంటి చికిత్సలు చేయబోతున్నారు?
మెయిన్లీ ఇప్పుడు నేను యాక్చువల్లీ ఇది పాజిటివ్ యాటిట్యూడ్తోని వెళ్ళినప్పుడు నాకు ఇది రోబోటిక్ మషిన్ తీసుకో వస్తున్నా యాక్చువల్లీ నిజామాబాద్ ప్రజల కోసం. ఈ రోబోటిక్ మషిన్ మెయిన్లీ మోకాలు మార్పిడి కోసం యాక్చువల్లీ పనికి వస్తుంది.
ఓకే, రోబోటిక్ మిషన్ ద్వారా ఎలాంటి చికిత్సలు చేస్తారు సార్? ఎంత కాస్ట్ అవుతుంది దానికి?
రోబోటిక్ చికిత్సతోని మనము మోకాలు మార్పిడి, హిప్ మార్పిడి ఆపరేషన్ చేయవస్తుంది. ఇది mainly cost effect, not much difference actually. అంటే ఓన్లీ 40,000 to 50,000 conventional చేయితోని చేస్తే, లేకుంటే రోబోటిక్ మషిన్తోని చేస్తే మనకు ఓన్లీ 40,000 to 50,000 difference వస్తుంది.
ఓకే సార్, ఇంతకుముందు నిజామాబాద్ నగరంలో ఏ హాస్పిటల్లో అయినా ఉందా? మన హాస్పిటల్లోనే తీసుకొస్తారా ప్రత్యేకంగా?
ఇది first time in Nizamabad, not even in Nizamabad. మనం ఎట్లా చెప్పొచ్చు అంటే హైదరాబాద్ బయట ఇది హోల్ తెలంగాణలో ఫస్ట్ టైం. ఇది even not even in Karimnagar, Warangal, ఇది first time out side Hyderabad మన హాస్పిటల్లోనే ఉంది.
ఓకే సార్, రోబోటిక్ మిషన్ ద్వారా ట్రీట్మెంట్ చేయడం వల్ల ఎలాంటి యూజెస్ ఉంటాయి?
The first point is accuracy. Accuracy of even 1 mm మనకు డిఫరెన్స్ అర్థమవుతుంది. ఇప్పుడు కంప్యూటరైజ్డ్, అన్ని కంప్యూటరైజ్డ్ అవుతున్నాయి. మన టెక్నాలజీకి యాక్సెప్ట్ చేస్తున్నారు. టెక్నాలజీతోని ఏమవుతుంది? అక్యురసీ ఇంక్రీజ్ అవుతుంది, పేషెంట్కి లాంగివిటీ ఇంక్రీజ్ అవుతుంది, లైఫ్ స్పాన్ ఆఫ్ మోకాలుది ఇంక్రీజ్ అవుతుంది, పెయిన్ తక్కువ అవుతుంది, ఫాస్టర్ రికవరీ అవుతుంది. ఇది మెయిన్ యూసేజ్.
ఓకే సార్, అసలు నీ రిప్లేస్మెంట్ అంటే ఏంటి, ఎలా చేస్తారు, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
ఐడియలీ ఇప్పుడు మోకాళ్ళు ఎట్లా అంటే, మోకాళ్ళు ఏజ్ అయిన తర్వాత, ఏజ్ రిలేటెడ్ లేకుంటే వాతం నుంచి యాక్చువల్లీ మోకాలు అరుగుతుంది కదా, మోకాలు గ్రీస్ తక్కువ అవుతుంది. మోకాలు అరిగిందంటే బొక్కకి బొక్క టచ్ అయితే నొప్పి బాగా అవుతుంది, ఫీలింగ్ కొంచెం జనాలు వంక నడుస్తారు, నడవడానికి కష్టం అవుతుంది. ఆ టైంలో మనం ఎక్స్రే చేసిన తర్వాత యాక్చువల్లీ ఎగ్జాక్ట్లీ ఎంత అరిగింది అది చూసిన తర్వాత స్టేజ్ 4లో ఉన్న వాళ్ళ పేషెంట్స్కి మనం నీ రిప్లేస్మెంట్ అడ్వైస్ చేస్తారు. నీ రిప్లేస్మెంట్ ఎగ్జాక్ట్లీ ప్రొసీజర్ ఏముంది అంటే, అరిగిన పార్ట్ మనం అరిగిన పార్ట్ కట్ మషిన్తోని లేకుంటే రోబోటిక్ లేకుంటే నాన్ రోబోటిక్ యాక్చువల్లీ కట్ చే robotic and non robotic part cut చేసిన తర్వాత మనం ఒక లిగామెంట్కి బ్యాలెన్స్ చేస్తారు, ఒక గ్యాప్ మళ్ళీ తయారు చేస్తారు. గ్యాప్ తయారు చేసిన తర్వాత కింద యాక్చువల్లీ ఒక ప్లేట్ ఫిక్స్ చేస్తారు. కోబాల్ట్ క్రోమ్ టైటానియం ప్లేట్స్ వస్తుంది. దీనికి టీబీఎల్ ప్లేట్ చెప్తారు. పైన ఒకటి ఫీమర్, పైన ఒకటి యాక్చువల్లీ ఒక ఫీమర్ ప్లేట్ తయారై ఫిక్స్ చేస్తారు విత్ సిమెంట్, మధ్యలో ఒక ప్లాస్టిక్. సో దీనిపైన మళ్ళీ గ్యాప్ తయారైన స్మూత్నెస్ వస్తుంది, నొప్పి తక్కువ అయిపోతుంది.
నార్మల్ నీ రిప్లేస్మెంట్కి రోబోటిక్ ద్వారా చేసే నీ రిప్లేస్మెంట్కి డిఫరెన్స్ ఏంటి, ఎలా ఉంటుంది?
మెయిన్లీ డిఫరెన్స్ అంటే మనకు కంప్యూటర్ ముందే అంటే చెప్తారు ఈ పేషెంట్కి ఎంత సైజ్ పెట్టాలి. ఎవ్రీ పేషెంట్కి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. యాక్చువల్లీ మనకు కంప్యూటర్ ముందు యాక్చువల్లీ చెప్తారు ఈ పేషెంట్కి ఇంత సైజ్ ఉంది. రోబోటిక్తోని మనకు ఎగ్జాక్ట్ ఎంత కట్ చేయాలి బొక్కకి బోన్కి మనకు అర్థమవుతుంది. ఈవెన్ 1 mm డిఫరెన్స్ కూడా, అంటే ఈ లోపల సైడ్ బయట సైడ్ ఎంత ఎక్కువ కట్ చేయాలి, తక్కువ కట్ చేయాలి. And with the help of robotic hand exact proper స్మూత్గా కట్ అవుతుంది. సో ఫిట్టింగ్ ఆఫ్ ఇంప్లాంట్ కూడా బాగా పర్ఫెక్ట్గా అవుతుంది. సో మెయిన్లీ లాంగివిటీ ఇంక్రీజ్ అవుతుంది, మాంసం లోపల తక్కువ కట్ అవుతుంది అండ్ రికవరీ ఫాస్ట్.
ఈ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత హాస్పిటల్లో ఎన్ని డేస్ ఉండాలి, ఎన్ని రోజులలో క్యూర్ అవుతుంది ఇది?
పేషెంట్స్ మన హాస్పిటల్లో ఓన్లీ 2 డేస్లో యాక్చువల్లీ విత్ ఈ రోజు ఆపరేషన్ అయితే ఎల్లుండి మనం ఇంటికి పంపిస్తారు. ఈ రోజు ఆపరేషన్ అయితే రేపు tomorrow morning only we start to walk, start physiotherapy. బాగా తొందరగా రికవరీ వేర్ అంటే అన్ని ఫారెన్ ప్రోటోకాల్ ప్రకారంలో యాక్చువల్లీ విత్ ఇన్ 2 డేస్ ఇంటికి వెళ్తారు అండ్ 15 డేస్లో పేషెంట్ వితౌట్ సపోర్ట్ కూడా వాక్ చేస్తారు.
రోబోటిక్స్లో ఇదే కాకుండా టైప్స్ ఉంటాయా, ఎలా?
రోబోటిక్స్లో మినిమం 4 to 5 మోకాలు మార్పిడి కోసం చేసిన రోబోట్స్ ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. But this is the most recent and most advanced one. This is from US, Johnson and Johnson VELYS machine, and all over India only 22 machines has been installed. And this has been installed last year. First machine was installed in January 2023 and within 1 year మన నిజామాబాద్లో ఉంది ఈ machine. This is most recent one.
Nizamabad ప్రజలకి రోబోటిక్స్ చికిత్స అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది సార్?
మెయిన్లీ నేను యాక్చువల్లీ రొటీన్లీ అంటే నేను ప్రాక్టీస్ కన్వెన్షనల్ చేతిని మార్పిడి, మోకాలు మార్పిడి I used to do very commonly. But ఇప్పుడు జనాలకి ఇప్పుడు హైదరాబాద్లో, ముంబైలో యాడ్స్ చూసి ఇప్పుడు రోబోటిక్తోని చేస్తున్నారు అట్లా. అండ్ బట్ కాస్ట్ ఎఫెక్టివ్ లేకుండే యాక్చువల్లీ పేషెంట్కి ఏముంది సార్, అక్కడ బాగా ఎక్కువ కాస్ట్ అవుతున్నాయి, మనం ఎట్లా చేద్దామంటే నాకు అప్పుడు కనిపించింది మనం నిజామాబాద్కి తీసుకువస్తే డెఫినెట్లీ కార్పొరేట్ కాస్ట్ కొంచెం తక్కువ అయితే పేషెంట్స్కి మనం యాక్చువల్లీ హ్యాపీలీ we can ఒక service motto with both actually balance financially and mentally, and they will be happy to get robotic surgery done at lower cost.
4 సంవత్సరాలుగా నిజామాబాద్ ప్రజలకి మీ యొక్క చికిత్స అందించారు. వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది sir?
Actually very positive response. That's why actually నేను ఇంకా అప్గ్రేడ్ చేయాలి నిజామాబాద్ హెల్త్ కేర్కి అండ్ రోబోటిక్ మషిన్ తీసుకురావాలి అట్లా కనిపించింది. That positive attitude of patient and myself actually నాకు further I'm going in.
Okay sir, అలాగే ఈ లాంచింగ్, రోబోటిక్ లాంచింగ్ అనేది ఎవరితో చేస్తున్నారు, ఎప్పుడు చేస్తున్నారు?
So day after tomorrow, that is on the 16th March, Saturday, the Rashi Khanna, senior actress, is coming to celebrate our 4th anniversary of hospital and at the same time launch of the robotic machine.
Nizamabad నగర ప్రజలకి రోబోటిక్ మిషన్ ద్వారా చికిత్స అందించాలని చెప్పేసి డాక్టర్ నవీన్ మల్లు గారు మంచి ఆలోచనతో రోబోటిక్ మిషన్ని ప్రారంభించబోతున్నారు. హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు చాలా మటుకి మన నిజామాబాద్లో చేయించుకోవడం వల్ల చాలా తక్కువ ఖర్చు అవుతుందనే ఉద్దేశంతో నిజామాబాద్ నగర ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రోబోటిక్ మిషన్ ప్రారంభించబోతున్నారు. అలాగే 4th anniversary celebration చేయబోతున్నారు. రాశిఖన్నా దాన్ని ప్రారంభించబోతున్నారు. మరి ఇలాగే 4th anniversary celebrations, ఇలానే మరెన్నో యానివర్సరీ సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పేసి డాక్టర్ నవీన్ మల్లు గారు ఇలాగే నిజామాబాద్ నగర ప్రజలకు సేవలు అందించాలని చెప్పేసి K6 తరపున కోరుకుంటున్నాం సార్. ఇది ఈరోజు K6 ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman నాగరాజ్తో సంధ్య.